శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. పరమ పవిత్రమైన ఆషాఢ శుక్ల ఏకాదశి అనగా తొలి ఏకాదశి. దీనినే ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఇంకొన్ని సంప్రదాయాలలో దేవశయన ఏకాదశి, శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ పేర్లు ఎన్ని ఉన్నప్పటికీ ఇది ఒక పరమ పవిత్రమైన మరియు శక్తివంతమైన ఏకాదశి. ఈ ఏకాదశి మహాత్మ్యాన్ని వినేవాడు, చదివేవాడు, చెప్పేవాడు సమస్త పాప విముక్తుడవుతాడు. అంటే ఈ ఏకాదశి కథ విన్నంత మాత్రాన్నే ఈ ఫలితాలన్నీ రాబోతాయి. అంటే సమస్త పాప విముక్తుడైన తర్వాత అతడికి ఈ ఇహలోకంలో సర్వభోగాలు, సర్వ ఐశ్వర్యాలు సంతరించుకుంటాయి. కాబట్టి ఈ కథ విని వేరే వారికి కూడా షేర్ చేయండి. ఈ తొలి ఏకాదశిని పద్మ ఏకాదశి కూడా అంటారు. ఈ పద్మ ఏకాదశి లేదా దేవశయన ఏకాదశి గురించి ఒకసారి ధర్మనందనులు శ్రీకృష్ణుల వారిని ఈ ఏకాదశి యొక్క విశిష్టత, పాటించే విధానము, పాటిస్తే మానవుడికి కలిగే ప్రయోజనాలు ఏమిటి అని విస్తారంగా తెలుపమని ఆయన్ని వేడుకుంటాడు. అప్పుడు శ్రీకృష్ణుల వారు చెప్పిన ఈ మొత్తం విషయాలు మనకు భవిష్యోత్తర పురాణంలో లిఖించబడిన. అలాగే ఒకసారి నారద మునీంద్రులు అనగా బ్రహ్మ మానసపుత్రులైన నారదులు వారు బ్రహ్మనే ఈ యొక్క తొలి ఏకాదశి యొక్క ప్రాశస్త్యాన్ని వివరించమని అడిగారు. అప్పుడు బ్రహ్మ బ్రహ్మగారు కూడా ఈ విషయాలను విశదీకరించి నారద మునీంద్రులకు చెప్పారు. అంటే ఇప్పుడు చెప్పబోయే ఈ కథ అంటే శ్రీకృష్ణుల వారు ధర్మనందనుకి ఏదైతే చెప్పారో ఈ మొత్తం విషయాలు బ్రహ్మగారు నారదుడికి చెప్పిన విషయాలన్నమాట. అంటే ఈ ఆషాఢ శుక్ల ఏకాదశిని పాటిస్తే నారాయణుడు ఋషికేశుడుగా చాలా ప్రీతి చెందుతాడు. ఇక మనం కథలోకి వెళ్తే మాంధాత ఈయన ఒక చక్రవర్తి, ఈయన ఒక రాజర్షి, ఈయన సూర్యవంశంలో జన్మించాడు. అంటే మన శ్రీరామచంద్రుడి వారి యొక్క పూర్వీకుడు అనమాట ఈయన. ఈయన కూడా శక్తివంతమైన రాజు. ఈయన సూర్యవంశపు రాజు కారణంగా ఈయన తన ప్రజలను తన బిడ్డలుగా పాలించేవాడు. ఏ సమస్య వచ్చినను ఆయన ఆ సమస్య తన సమస్యగా, తన కుటుంబ సమస్యగా తలచి ఆ సమస్యను పరిష్కారం చేసేవారు. ఈ మాంధాత రాజ్య కోశాగారంలో అధర్మ సంపాదన అనేదే ఉండేది కాదు, ఏదైనాను ధర్మ సంపాదన. అందుకే ఆ రాజు, ఆ ప్రజలు ఎంతో ఆనందంగా గడిపేవారు. ఇలా కొద్ది కాలం తర్వాత మూడు సంవత్సరాలు వరుసగా ఏ వర్షాలు కురవలేదు. అంటే అనావృష్టి ఏర్పడింది ఆ రాజ్యంలో. అప్పుడు ప్రజలు ఆకలి పీడితులై చింతాపూర్ణులయ్యారు. ఆహార కొరత వలన కలిగిన దుఃఖ ఫలితంగా యజ్ఞయాగాదులు, వేద అధ్యయనం అన్నీను నిలిచిపోయాయి. అంటే దేవతలకు కూడా ఆహారం అందడం ఆగిపోయింది. అంటే దేవతలు కూడా శక్తి కోల్పోతున్నారు. అప్పుడు ఆ రాజ్య ప్రజలందరూ మాంధాత చక్రవర్తి దగ్గరికి వెళ్ళి ఆయనకి తమ గోడు విన్నవించుకున్నారు. స్వామి, ఇదేదో ఒక అరిష్టం జరుగుతున్నది మన రాజ్యంలో, అనావృష్టితో ప్రజలు చాలా బాధలు పడుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితికి ఏదో ఒక పరిష్కారాన్ని కనుగొని మాకు తిరిగి శాంతిని సమృద్ధిని ప్రసాదించు అని ఆ రాజ్య ప్రజలందరూ ఆ మాంధాత చక్రవర్తిని అడిగారు. ఈ మాంధాత చక్రవర్తి అంటే ఆయన పుట్టిన అతి కొద్ది రోజులలోనే ఆయన ఇంద్రుడి యొక్క బొటనవేలు నుండి కారే అమృతాన్ని తాగిన ఒక కారణజన్ముడు. అప్పుడు ఆయన ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆహా, ఏమిటి ఈ నా రాజ్య ప్రజల యొక్క దుస్థితి, నేను ఏమి చేయగలను అని ఆలోచించి ఆ మాంధాత చక్రవర్తి తన ముఖ్య సైన్యాన్ని తీసుకొని బ్రహ్మ సృష్టికర్త అయిన బ్రహ్మకు నమస్కరించి అరణ్యంలో ప్రవేశించాడు. అరణ్యంలో అతడు నిత్యం ఋషి ఆశ్రమాలను సందర్శించటం చేస్తూ ఉండగా అతనికి అదృష్టవశాత్తు బ్రహ్మతనయుడైన అంగీరముని ఆయనకు కలిశారు. ఆ అంగీరమునిని చూడగానే మాంధాత చక్రవర్తి తన రథాన్ని నుంచి దిగి అతనికి సాష్టాంగ నమస్కారాలు చేసి అతని ఉభయకుశలోపరి కనుక్కున్నారు. అప్పుడు మాంధాత చక్రవర్తి తమ రాజ్య పరిస్థితి, తమ రాజ్య ప్రజల పరిస్థితి మరియు దుస్థితి అంతా విన్నవించారు. నా రాజ్యంలో జరుగుతున్న ఈ అనావృష్టి కారకం ఏమిటో నాకు తెలియడం లేదు ఓ మునివర్య. ఈ దుస్థితి చాలా దయనీయంగా ఉన్నది. తన ప్రజలు తిరిగి సుఖశాంతులు పొందే విధానాన్ని తెలియజేయమని ప్రార్థించాడు. అప్పుడు ఈ అంగీరముని ఒక్క క్షణం ధ్యానంలోకి వెళ్ళారు. రాజా, ఇది సత్యయుగం, అన్ని యుగాలలో సర్వోత్తమైన యుగం. ఈ యుగంలో జనులు పరబ్రహ్మ ఆరాధనలోనే ఉంటారు. ధర్మం నాలుగు పాదాలతో నడుస్తుంది. బ్రాహ్మణులు తప్ప వేరెవ్వరూ ఈ యుగంలో తపస్సు చేయరాదు. కానీ నీ రాజ్యంలో నాలుగవ వర్ణానికి సంబంధించిన ఒక మనిషి నీ రాజ్యంలో ఈ సత్యయుగంలో తపస్సు చేయడం ఆరంభించాడు. ఈ అధర్మయుత ప్రవర్తన కారణంగానే నీ రాజ్యంలో కరువు సంభవించింది అని తెలియచేపారు. దీనికి పరిష్కారమేమనగా తపస్సు చేసే ఆ నాలుగవ వర్ణం మనుష్యుణ్ణి నీవు వధించవలే. అప్పుడే ఈ సమస్యకు పరిష్కారము అని చెప్పాడు. అప్పుడు మాంధాత ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, స్వామి, తపోనిష్ఠుడనైన అమాయకుణ్ణి వధించడం తనకు అసాధ్యం. అందువల్ల తనకు వేరే సులభ పరిష్కారం తెలుపమని రాజు ఆ అంగీరమునిని కోరాడు. రాజా, అయితే ఆషాఢ శుక్లపక్షంలో వచ్చే పద్మ ఏకాదశి లేదా దేవశయన ఏకాదశి వ్రతాన్ని నీవు పాటించు. ఆ వ్రత ప్రభావం వలన నీ రాజ్యంలో తప్పకుండా వర్షాలు కురుస్తాయి. ఈ ఏకాదశి మనిషికి సమస్త మంగళాన్ని చేకూర్చి పూర్ణత్వాన్ని ప్రసాదిస్తుంది. కనుక నీవు మరియు నీ కుటుంబీకులు మరియు నీ రాజ్య ప్రజలు కూడా అందరూ ఏకధాటిగా ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించి విష్ణుమూర్తి యొక్క కృపకు అర్హులు కండి అని అంగీర ఋషి చెప్పారు. అంగీరముని ఋషి వాక్యాలను వినిన మాంధాత నగరానికి తిరిగి వచ్చి ఆషాఢమాస శుక్ల ఏకాదశి అనగా ఆ ముందు రోజైన దశమి, ఏకాదశి, ద్వాదశి తిథులు పరమ నిష్ఠతో పాటించి తన రాజ్య ప్రజలకు అన్నదానం కూడా చేశారు మాంధాత చక్రవర్తి. ఈ ఆషాఢ శుక్ల ఏకాదశి పాటించటం వల్ల ఆ రాజ్యంలో వర్షాలు విరివిగా కురిశాయి. రాజ్య ధనాగారం ధనధాన్య రాశులతో నిండిపోయినది. ఈ ఏకాదశికి అధిష్ట దేవత ఋషికేశుడు కాబట్టి ఆయన అనుగ్రహం చేత అందరూ సుఖంగా జీవించారు. ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో కూడా ఎల్ నినో ప్రభావంతో వర్షాలు తక్కువగా రాబోతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ఏకాదశి మహాత్మ్యాన్ని విని ఇంకొందరితో వినిపించండి. అప్పుడు మనకు మన రైతన్నలకి వర్షాలు చక్కగా కురిసి ఈ రాష్ట్రమే కాక దేశం కూడా సుభిక్షంగా ఉంటుంది. అలాగే ఈరోజు వీలైనంత వరకు మీరు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే ఈ నామాన్ని స్మరించడం మరవకండి. ఈ నామమంత్రం పద్మపురాణంలో నుంచి సేకరించబడినది. ఈ నామమంత్రం తలిచినంత మాత్రాన్నే, విన్నంత మాత్రాన్నే, జపించినంత మాత్రాన్నే మనకు ఈ యొక్క కలియుగంలో సమస్త పాపనాశనం జరుగుతుంది. అదియును ఏకాదశి రోజు చేయటం వల్ల అమిత ఫలదాయకం. జై శ్రీకృష్ణ, జై గురుదేవ్.